పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. భోగాపురం ఎయిర్పోర్టుకు ముహూర్తం ఫిక్స్. తొంభై శాతం పూర్తయిన విమానాశ్రయ నిర్మాణ పనులు. కొత్త ఏడాది జనవరిలో ట్రయల్ రన్. రన్వే మీద నుంచి ఎగరనున్న తొలి విమానం. రెండు వేల ఇరవై ఆరు జూన్కు పూర్తి స్థాయిలో సేవలు ప్రారంభం. భోగాపురం అంతర్జాతీయ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ రన్వే నుంచి తొలి విమానం ఎగిరేందుకు ముహూర్తం ఫిక్స్ అయింది. దేశంలో అధునాతమైన అల్లూరి సీతారామరాజు ఎయిర్పోర్టు నిర్మాణ పనులు తొంభై శాతానికి పూర్తయ్యాయి. మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల అతిపెద్ద రన్వేతో ఈ విమానాశ్రయం సిద్ధమవుతుంది. రెండు వేల ఇరవై ఆరు జూన్కు భోగాపురం ఎయిర్పోర్ట్ తొలిదశ పనులు పూర్తి చేసి ప్రారంభించే లక్ష్యంతో నిర్మాణ సంస్థ జీఎంఆర్ ముందుకు సాగుతుంది. ఇందులో భాగంగా ముందుకొచ్చే నెల జనవరిలో అధికారికంగా ట్రయల్ రన్ నిర్వహించేందుకు సిద్ధమవుతుంది. వాస్తవానికి ఏడాది జూన్లోనే భోగాపురం విమానాశ్రయంలో ఏఏఐ భారత విమానాశ్రయాల ప్రాధికార సంస్థ ట్రయల్ రన్ సాంకేతిక పరీక్షలు నిర్వహించింది. అయితే అప్పటికి భోగాపురం ఎయిర్పోర్ట్లో ఏటీసీ విమానాల రాకపోకలను నియంత్రించే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ టవర్ పనులు పూర్తి కాలేదు. ప్రస్తుతం ఆ టవర్ పనులు తుది దశకు చేరుకున్నాయి. ఎయిర్పోర్ట్లో కీలకమైన రన్వే, సిగ్నల్ వ్యవస్థ వంటి పనులు కూడా చివరి దశలో ఉన్నాయి. ఇది పూర్తయిన వెంటనే జనవరిలో అధికారికంగా ట్రయల్ రన్ నిర్వహించనున్నారు. వచ్చే ఏడాది జూన్ నాటికి పూర్తి స్థాయిలో విమానాశ్రయ సేవలు అందుబాటులో రానున్నాయి. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని జీఎంఆర్ గ్రూప్ రెండు దశల్లో నిర్మిస్తుంది. నాలుగు వేల ఐదు వందల తొంభై రెండు కోట్ల వ్యయంతో రెండు వేల రెండు వందల మూడు ఎకరాల విస్తీర్ణంతో తొలి దశలో ఇరవై రెండు ఏరో బ్రిడ్జిలు, ఎనభై ఒక్క వేల చదరపు మీటర్ల టెర్మినల్ బిల్డింగ్లు నిర్మిస్తున్నారు. ఇతర అవసరాలకు తాజాగా మరో ఐదు వందల ఎకరాలను ప్రభుత్వం కేటాయించింది. ఒక్కొక్కటి మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవుతో రెండు రన్వేలను నిర్మిస్తున్నారు. వెయ్యి మెట్రిక్ టన్నుల సామర్థ్యం, అంతర్జాతీయ సర్వీసులు, కార్గో హబ్గా మార్చేందుకు సిద్ధమవుతున్న ఈ ఎయిర్పోర్ట్ ఉత్తరాంధ్రకు మైలురాయిగా మారనుంది. ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు ఇప్పటికే తొంభై శాతానికి పైగా పూర్తయ్యాయి. ప్రయాణికులు ఆరంభంలో ఏటా అరవై లక్షల మంది ఉండగా అంచెలంచెలుగా ఆ సంఖ్య నాలుగు కోట్లకు చేరుకుంటుందని అంచనా వేస్తున్నారు. రెండు వేల ముప్పై ప్రారంభంలో రెండో దశ నిర్మాణ పనులు మొదలు కానున్నాయి. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే ఎయిర్పోర్టుకు సంబంధించి మరో కీలక నిర్ణయానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ విశాఖపట్నం నుంచి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వరకు అరవై కిలోమీటర్ల మేర aviation turbines fuel pipe line ఏర్పాటు చేయాలని పెట్రోలియం సహజ వాయు నియంత్రణ బోర్డు నిర్ణయించింది. అయితే దీనిపై ప్రజల నుంచి అభిప్రాయాలు తెలుసుకునుంది. ఉత్తరాంధ్ర అభివృద్ధికి భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం కీలకంగా మారనుంది. ఇది ఏర్పాటైతే రాష్ట్రంలో విమానయాన రంగం అభివృద్ధికి కీలకంగా మారుతుందని నిపుణులు చెబుతున్నారు. ఏవియేషన్ టర్బైన్ ఇంధనం అవసరాలను తీర్చడంతో పాటుగా రాష్ట్రంలో విమానయాన రంగం వృద్ధికి దోహదపడుతుందని అంటున్నారు. అలాగే ఈ ప్రాజెక్టు పూర్తయితే రోడ్డు రవాణాపై ఆధారపడడం తగ్గుతుందని అంచనా వేస్తున్నారు. ఈ పైప్ లైన్ సామర్థ్యం ఏడాదికి కనీసం సున్నా పాయింట్ ఐదు మిలియన్ టన్నులు ఉండొచ్చని అధికారులు పేర్కొంటున్నారు. పెట్రోలియం సహజ వాయు నియంత్రణ బోర్డు ఈ పైప్ లైన్ ఏర్పాటును సొంతంగా ప్రతిపాదించింది. అలాగే ఈ పైప్ లైన్ ఏర్పాటు గురించి ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ముందడుగు వేసే ఆలోచనలో ఉన్నారు. ఇండక్టివ్ రూట్ మ్యాప్ ప్రకారం విశాఖపట్నం నుంచి భోగాపురం విమానాశ్రయం వరకు ఈ ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్ పైప్ లైన్ను తీరం వెంబడి ఏర్పాటు చేయనున్నారు. కాపులుప్పాడ, భీమిలి, తగరపు వలస వంటి ప్రాంతాల నుంచి ఈ పైప్ లైన్ ఏర్పాటు చేయనున్నారు. ఇలా పైప్ లైన్ ద్వారా ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్ తరలించే ప్రక్రియను పైప్ లైన్ రీఫ్యూయలింగ్ అని అంటారు. సాధారణంగా రోడ్డు మార్గం ద్వారా విమానాలకు కావలసిన ఇంధనాన్ని తరలిస్తూ ఉంటారు. అయితే ట్రాఫిక్ సమస్యలు, పర్యావరణ కారణాలతో పాటుగా రోడ్డు మార్గంలో తరలించడంలో ఖర్చు ఎక్కువని అధికారులు చెప్తున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.